జాతర మాది. మా దాంట్లో ఒక ఆయన మా
మా నాన్నకి అర్హత ఉంది సార్. ఎన్ని రికార్డ్స్ ఏ రికార్డ్స్ పెట్టుకున్నా నూటికి రెండు వందల శాతం మా నాన్నకి అర్హత ఉంది సార్. ఈ సంవత్సరం ఈ రోజు అర్చకత్వ బీగాలు మా నాన్న చేతికి ఇవ్వాలి సార్. కానీ రాజకీయం చేసి గంగరాజు కానిస్టేబుల్ అనే అతనికి బీగాలు ఇస్తాను, మంత్రి ప్రమేయం ఉంది, మాకు సంబంధం లేదని ఈవో గారు మాకు బీగాలు ఇవ్వడం లేదు సార్.
పద్దెనిమిది నాంచి సార్, పద్దెనిమిది నాంచి ఉన్నాం సార్.
పొద్దున్న నుంచి మేము ఇక్కడే కాసుకున్నాం సార్ బీగాల కోసం.
ఈడ
ఈరోజు మా ఇంట్లో నుంచి అమ్మవారి గుడులు సాంగ్యాలు చేసుకొని ఈరోజు చేసి రేపు పారాట ఉత్సవం జరుగుతుంది సార్.
అన్నీ రావాలి ఈరోజు.
కానీ సర్వ హక్కులు మాకే ఉన్నాయి, గంగన్న అనే అతనికే ఉన్నాయి సార్ సర్వ హక్కులు.
మమ్మల్ని ఏడిపిస్తున్నారు సార్. మమ్మల్ని చిన్నగా ఏడిపిల్ల పద్దెనిమిది నాంచి, పద్దెనిమిది నాంచి కాదు నెల ముంచి.
కోండి, కోర్టుకు వెళ్ళండి
మూడు కుటుంబాలు అని చెప్పాను.
చెప్పాలి సార్,
మళ్ళీ చెప్పాలంట బాబా.
చెప్పాలి. దేవస్థానం తరపున నలభై మూడు రిజిస్టర్ ప్రకారము ముగ్గురు అర్చకులు ఉన్నారు సార్. ఆ ముగ్గురు అర్చకులు వచ్చేసి ఒక సంవత్సరం తర్వాత ఒకరు, ఒక సంవత్సరం తర్వాత ఒకరు అర్చకత్వం నిర్వహిస్తారు సార్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఆదిమూలం చిన్నప్ప అర్చకత్వం వంతు అయిపోయింది సార్ ఇరవై మూడులో. ఇరవై నాలుగులో వచ్చి చెల్లు నారాయణ సంబంధించిన అర్చకత్వ హక్కు అయిపోయింది సార్. ఈ రోజుతో ముగుస్తుంది చెల్లు నారాయణ అర్చకత్వం. ఈ రోజు నైట్ నుంచి అంటే టుమారో నుంచి చెల్లు గంగన్న అర్చకత్వం స్టార్ట్ అవుతుంది సార్ వంశపారంపర్యంగా. ఇతనికైతే రికార్డ్స్ ప్రకారంగా అన్ని రికార్డ్స్ నూటికి రెండు వందల శాతం ప్రింటెడ్గా ఇతనికి అర్హత ఉంది సార్. ఈవో గారు ఏమంటున్నాడంటే ఎటువంటి అర్హత లేని రికార్డ్స్లో పేరు లేనటువంటి గంగరాజు అనే కానిస్టేబుల్కు మేము బీగాలు ఇస్తాము, మా మీకు అర్హతే లేదు, మీకు హక్కే లేదు అని ఈవో గారు చెప్తున్నాడు సార్.
మంత్రి చెప్పినాడు,
నేను అడిగాను సార్ ఈవో గారిని, ఏ విధంగా అయితే మీరు గంగరాజుకు ఏ అర్హతను బట్టి ఏ రికార్డ్స్ని బట్టి మీరు ఈ గంగరాజు బీగాలు ఇస్తారు అంటే లిఖితపూర్వకంగా అడిగాను సార్. కానీ నేను లిఖితపూర్వకంగా ఇవ్వను, నా మీద మీరు కేసు పెట్టుకునేట్టు పెట్టుకోండి, ఈవో కోర్టుకు వేరుగడ్డి పోండి అని చెప్తున్నాడు సార్.
మంత్రి చెప్పినాడు, మళ్ళీ చెప్పలేదు.
ఇది రాజకీయం రాజకీయం ముడిపడి ఉంది, నాదేం లేదు, నేనేం చేయలేను,
మంత్రి చెప్పినా అంటాడు, మళ్ళీ చెప్పలేదు అంటాడు.
నాదేం లేదు, నా చెయ్యి పరిధి దాటింది అని చెప్తున్నాడు సార్.
ఎందుకు చేస్తున్నారు సార్ రాజకీయం అంటున్నాడు.
రాజకీయ ఒత్తిళ్ళు ఉండొచ్చు, ఏవైనా ఏ కారణమైనా ఉండొచ్చు సార్, తెలియదు సార్ మాకు.
పద్దెనిమిది నాంచి ఉన్నాం సార్ ఇక్కడ మేము
మేము పొద్దున్న నుంచి పడిగాపులు కాసుకో ఉన్నాం సార్.
కాసుకుంటాను.
మేము అడిగాం సార్, మాకు బీగాలు ఎందుకు ఇవ్వలేదని. మంత్రి గారు ప్రెజర్ ఉంది, నాకు సంబంధం లేదు, నేను గంగరాజుకు బీగాలు ఇస్తాను, మీ వర్షన్ మీరు ఏం మాట్లాడుకుంటారు గంగరాజుతో మాట్లాడుకోండి, లేదంటే కోర్టుకు వెళ్ళండి అని చెప్తున్నాడు సార్. కానీ ఏ రైట్స్ ప్రకారం మీరు బీగాలు గంగరాజుకి ఇస్తారు, ఏ అర్హత ఉంది, అది ఏదైనా లిఖితపూర్వకంగా మాకు ఇవ్వండి అడిగాం సార్ మేము. కానీ అతను ఇయ్యలేను నేను, మీరు కావాలంటే కోర్టుకు వెళ్ళండి అని చెప్తున్నాడు సార్.
కోర్టుకు వెళ్ళాలి, కేసు పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి సార్.
గతంలో గంగరాజుకు అనే వ్యక్తికి నారాయణ భాగంలో వన్ బై థర్డ్ షేర్ ఉంది సార్. అఫీషియల్ కాదు, అనఫిషియల్గా ఉంది, not registered. గతంలో గంగరాజు అనే వ్యక్తికి నారాయణ భాగంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నారాయణ అనే భాగంలో ఒకటి బై మూడు షేర్ ఉంది సార్. అనఫిషియల్గా చేసుకుంటాను, అతను రిజిస్టర్డ్ కాదైతే. కానీ మేము గంగన్న అని ఇప్పుడు ఇప్పుడు వంతు రావాల్సింది చెల్లు గంగన్న సార్, సన్నాబాస్ అన్న, అతని వంతులో నాకు కూడా భాగం ఉందని ఇప్పుడు ప్రెజర్ చేసి రాజకీయ ఒత్తిడిలతో మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా అర్చకత్వ హక్కును లాక్కుంటున్నారు సార్.
లాస్ట్ ఇయర్ మూడేళ్ళ ముందు.
ముప్పై ఏళ్ళ నుంచి మేమే చేస్తాను సార్.
అన్నాడు సార్.
మాకు వానికేం సంబంధం లేదు.
గతంలో చెల్లు గంగరాజు అనే వ్యక్తి ఎప్పుడు అర్చకత్వం చేసింది లేదు, పెట్టింది లేదు సార్. అతనికి ఎటువంటి రికార్డ్స్ పరంగా కానీ వంశపారంపరంగా కానీ మా రక్త సంబంధము కాదు, మా వంశము కాదు, మాకు మా నాన్నకు సంబంధము లేదు, మా కుటుంబానికి సంబంధం లేదు సార్. రికార్డ్స్ పరంగా అతని పేరు లేదు, ఊరు లేదు, ఏమీ లేదు సార్. కానీ రికార్డ్స్ పరంగా పేరు మా నాన్నకే ఉంది సార్. అన్ని రికార్డ్స్ ముప్పై నలభై మూడు రిజిస్టర్ కానీ, ముప్పై ఎనిమిది రిజిస్టర్ కానీ, నలభై మూడు పర్సెంట్ రిజిస్టర్ కానీ అన్ని రికార్డ్స్లలో మా నాన్నగారి పేరు ఉంది. కానీ మా నాన్నగారు అర్చకత్వ హక్కును లాక్కొని దౌర్జన్యం చేస్తున్నాడు సార్. మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మీరు కాంప్రమైజ్ కాండి, ఈసారి గంగరాజుకు జాతర ఇవ్వండి, కాంప్రమైజ్ కావండి, లేదంటే మేము జాతర మేమే చేస్తాము, ఏ విధంగానే చేస్తామనే విధంగా బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. మా ఈ లాస్ట్ ఈవో గారికి కూడా మేము విన్నవించుకున్నాం సార్. మా అర్చకత్వ హక్కు ప్రకారం మా నాన్నకున్న ఆధారాల ప్రకారము రికార్డ్స్ వెరిఫై చేసి ఏ విధంగా హక్కు ఉందో ఆ విధంగా మా నాన్నగారికి హక్కు కల్పించండి అని మేము వేడుకున్నాం సార్. జిల్లా కలెక్టర్కి కూడా ఆరో తారీఖున మేము అర్జీ పెట్టుకున్నాం సార్. ఈ విధంగా గంగరాజు అనే వ్యక్తి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మాకు చర్య తీసుకొని అన్నాడు సార్. కానీ అది ఏసీ సార్కి పోయింది. ఏసీ సార్ ఏమన్నాడంటే హైకోర్టు లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, ఎండోమెంట్ లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని దాని మీద చర్య తీసుకోమని ఈవో గారికి ఆదేశించాడు సార్. ఇరవై మూడో తారీఖు ఈవో గారు నోటీస్ పంపించారు సార్. మా నాన్నగారు వాట్సాప్ పెట్టాడు, ఈవో గారికి పంపించారు. దాని మీద ఎటువంటి చర్య లేదు, జరగలేదు సార్. కానీ దానికి సంబంధించిన రిపోర్ట్ అడిగితే అది రాలేదు, టైం పడుతుందని చెప్తున్నారు సార్. కానీ ఈరోజు మాకు బిగాలు, గుడి తాళాలు, గుడికి సంబంధించిన అమ్మవారి ఆభరణాలు అవన్నీ కూడా మాకు అప్పచెప్పాలి సార్. కానీ పొద్దున్నే మేము సాంగం చేసుకోవాలి సార్. మా ఆచారం ప్రకారము చెల్లు గంగన్నే గంగన్న పూజారిగా ఈరోజు తాళాలు ఇవ్వాలి సార్. కానీ తాళాలు ఇవ్వడం లేదు సార్. గంగరాజు అనే వ్యక్తికి ఇస్తాము అంటున్నాడు సార్. అది ఏ విధంగా ఇస్తానన్నా కూడా లిఖితపూర్వకంగా ఇవ్వండి నాకంటే పలకడం లేదు సార్.
చెప్పండి, గంగరాజ్ అనే వ్యక్తికి ఏ రైట్స్ ప్రకారం మీరు ఇస్తారో మాకు లిఖితపూర్వకంగా ఇవ్వండి సార్.
తర్వాత మాట్లాడదు, నువ్వు మాట తర్వాత మాట్లాడదు. ఇప్పుడు సార్ చెప్పాను కదా. అవును, మీరు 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 అక్క ఎట్లా ఇస్తారు? ఒకటి పావుల భాగం అక్క ఎట్లా ఇస్తారు?
రికార్డ్స్ రికార్డ్ చెక్ చేసుకోండి.
పావుల భాగం మీరు ఎట్లా
రికార్డ్స్ ప్రకారం చెల్లు గంగమ్మ ఉందా, గంగరాజుకు ఉందా?
కాదు, వాళ్ళ ఆయన
చెక్ చేసి ఆ విషయం చెప్పారా మీరు?
మీరు మీరు అక్క ఇస్తా అని చెప్పినాడు కదా,
సార్ అదైతే దాచి పెడతాం, ఇదైతే బయట పెడతాం.
అవును సార్.
అన్ని దాచిపెట్టి మోసం చేస్తాడు ఈవో సారు.
సార్ సరే, డాక్యుమెంట్ డాక్యుమెంట్ సార్ సార్ డాక్యుమెంట్ ప్రకారము
ఈవో సారే మోసం చేస్తాడు సార్.
ఎట్లా సార్ మీరు అక్క ఎట్లా ఇస్తున్నారు?
అది డూప్ సార్, ఫేక్ అది.
అవును, హక్కు ఫేక్ ఫేక్ అయినప్పుడు మీరు హక్కు ఇవ్వకూడదు కదా.
అది ఫేకా ఒరిజినల్ అనేది నిరూపించే బాధ్యత మీది సార్.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు హక్కు లేనప్పుడు మీరు ఎట్లా హక్కు ఇస్తున్నారు సార్?
ఫేకా ఒరిజినల్ అనేది నిరూపించే బాధ్యత మీది. ఏం మేము ఇయ్యలేదు, మేము ఇయ్యలేదు, మేము ఎప్పుడు ఇచ్చినామని చెప్పినా?
కలిసి చేసు కలిసి కలిసి చేసుకుంటామన్నాము సార్. ఏం సార్ కలిసి చేసుకుంటామన్నారు సార్?
మేము ఇయ్యలేదు.
వద్దు సార్ని అడుగు.
ఇప్పుడు ఒత్తిడికి చెప్తాను సార్ మేము.
మీ ఒత్తిడి వల్ల మేము కలిసి చేసుకుంటామని చెప్పినాం.
మీ ఒత్తిడి వల్ల చెప్తాను మేము. నువ్వు ఒత్తిడి చేస్తాను మమ్మల్ని.
లేదు లేదు, సరే సరే
మీ ఒత్తిడి వల్ల మేము కలిసి చేసుకుంటామని చెప్పాము, కానీ అతను కూడా
నువ్వు ఇప్పుడే మాట్లాడుతాను సార్ వీళ్ళ ముందరే.
సరే సరే.
రాలేదు. కలిసి చేసుకుంటామంటే రాలేదు అతను.
అంటే ఏం కాదు,
మీరేమన్నారు? గంగరాజుకే బీగాలు ఇస్తాము, మాకు సంబంధం లేదు, మీరు కోర్టుకు పోతారా, కే కేసు పెట్టుకోపోండి, ఏమైనా చేసుకోపోండి అన్నారా లేదా?
మీదే ఒత్తిడి, ఇప్పుడు మీదే ఒత్తిడి.
నేను ఇప్పుడు గంగమ్మ మీద ప్రమాణం చేస్తాను.
అవును అంతే కదా. మీరంతా అంతమంది కొట్టిన కోసం ఆఫీసర్ని నా
ఎవరు ఎవరు వచ్చారు కొట్టుకి?
ఎందుకు ఎవరు ఎందుకు కొట్టాం
డ్యూటీకి నా డ్యూ
సార్ ఉన్నాడు, సార్ ఉన్నాడు.
మేము? ఎందుకు కొట్టాం మేము?
సార్ చూస్తా అదే జరిగేది.
ఎట్లా సారు?
నా నేను డ్యూటీ చేసుకున్నా, నా డ్యూటీకి నువ్వు అడ్డం పడితే నువ్వేమనుకోలే.
మరి కొట్టే మోకాలేనా? ఒక అధికారిని మేము కొట్ట
నేను
గంగరాజుకే బీగించాలి ఇస్తానన్నావు.
నీ ఒత్తిడి భాస్కర్ ఒత్తుకులే నువ్వే ఎట్లా పది ఎకరాలు సార్
మీ మంచివారికి మంత్రి చెప్పలేదని మళ్ళీ అబద్ధం చెప్తారు. ఎట్లా చెప్తారు
మంత్రిగా
చెప్పాలా?
అబద్ధం
సార్
మంత్రి గారి సంబంధం లేదు, ఉండేది
చెప్పు.
నువ్వు మంత్రి ఇచ్చిన సార్, మంత్రి ప్రవర్తన మా దగ్గర ఉంది.
అదే చట్టం నా దగ్గర ఉన్నాయి.
నాకు నా మీద ప్రెషర్ ఉండేది, వీడియో కూడా నా కాడ ఉంది సార్.
ఉంటే పెట్టుకో పెట్టుకో మహారాజు పెట్టుకో.
మీరేమన్నారు? మంత్రి ప్రవర్తన మీరు మీరు మాట్లాడుకోండి అయ్యా, నేనేం నా ఉద్యోగం పోతే
మంత్రి గారి సంబంధం లేదు. ఆయన ఏమంటాడు, చట్టం ఏమంటే
నువ్వు రాజకీయమే
సార్,
చూసుకోమంటాడు.
మాట్లాడతావు సార్. నువ్వు వద్దు ఇప్పుడు నువ్వు వద్దు.
నా ఉద్యోగం పోతే మీరేమన్నా సాకుతారని నన్ను అడిగినారు మీరు.
మేము సాకాలంట సార్ అయిపోయినా, మేము సాకాలంట అయిపో ఉద్యోగం పోతే అదేమన్నా కరెక్టా? అదేమన్నా కరెక్టా? అడగండి సార్ మీరు, అడగండి మీరు. మేము సాకుతామా వాళ్ళను? మా అర్హత ఉందా? మేము కూలి చేసుకునే వాళ్ళు మేము వాళ్ళని సాకుతామా? చెప్పండి మీరే న్యాయం చెప్పండి మాకు. మీరు న్యాయం చేయండి మాకు ఇప్పుడు. సాకుతావా నువ్వు అంటే అయినా ఇవ్వ సారు, మేము వాళ్ళని సాకే
రికార్డ్స్ ప్రకారం
మీరు
అర్హత మాకుందే?
చెప్పండి సార్.
మీరు ఏం మాట్లాడింటే నేను మాట్లాడింటాను, నువ్వు ఏం మాట్లాడే మాట్లాడింటాను.
మేము ఏం మాట్లాడినాం? మేము ఏం మాట్లాడినాం సార్? మేము మేమేం మాట్లాడినాం చెప్పు. నువ్వు నువ్వు ఏం ఏం మాట్లాడినా మేము?
ఇప్పుడు కనీసం ఆఫీస్ అని తెలియకుండా ఇంకిత జ్ఞానం మాట్లాడితే ఎట్లంటే
నువ్వే
పత్తరాంచ
మంత్రి చెప్పినాడు మనం చెప్పలేదు అంటారు.
కాదమ్మా, కాదు. మీరు అంతమంది వస్తారే కొట్టినకి, కొట్టని చూస్తాము.
ఎందుకు వస్తారు సార్ మేము కొట్టినా?
కానీ అంతమంది వచ్చినారు, మీరు కొట్టని చూస్తాము, కొట్టండి.
మేమెందుకు కొట్టినాం? మేము కొట్టకు రాలా. మేము.
మాకు లేదు.
इसके ऊपर यही कोर्ट के ऊपर गई है तो डाले आती है ना।
बोलते हैं।